సో ఇది వచ్చేసి మొత్తం బ్లౌజ్ అనమాట. ఇది ఎంగేజ్మెంట్ బ్లౌజ్. అంటే నేను తీసుకున్న బ్లౌజ్కి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, అంటే ఒకరి దగ్గరే అనమాట. నేను ఒక బ్లౌజ్ ఇంకొకరి దగ్గర, ఇంకొక బ్లౌజ్ ఇంకొకరి దగ్గర అలా అయితే స్టిచ్ చేయించుకోలేదు. మొత్తం అన్నీ ఒకరి దగ్గరికే ఇచ్చేసామన్నట్టు. మొత్తం I mean ఎంగేజ్మెంట్కి, మ్యారేజ్కి సంబంధించిన బ్లౌజెస్ అన్నీ మొత్తం చెప్పాలంటే ఈ పట్టు చీరలు కావచ్చు, ఈ వర్క్ ఇమి I mean నా బ్లౌజెస్ కావచ్చు, వర్క్ కావచ్చు, వీటికి అంతటి క్రెడిట్ మా అక్కకి వెళ్తుందనమాట. ఎందుకంటే నేను ఆఫీస్ వర్క్ బెంగళూరులో ఉండేదాన్ని కదా, సో మొత్తం అంతా తనే చూసుకుంది పాపం. Each and everything start end to end తనే చూసుకుంది. పట్టు చీరల షాపింగ్కి నేను వెళ్ళాను, మా హస్బెండ్ కూడా వచ్చారు. నేను మీకు ఆల్రెడీ నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేసి పెట్టుంచాను యూట్యూబ్లో, మీరు చూడండి. ఇన్ కేస్ కావాలంటే మళ్ళీ ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, షాపింగ్కి ఎలా వెళ్ళాము, I mean పట్టు చీరల షాపింగ్కి అని చెప్పేసి. కానీ ఈ శారీస్, ఈ work blouses, stitching, each and everything credit goes to my sister అనమాట. చాలా చాలా కష్టపడింది. అంటే ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క డిఫరెంట్గా ఒక్కొక్క డిజైన్తో ఉండాలని చెప్పేసి. సో ఇది మొత్తం అంతా కుందన్స్ ఉంటాయన్నమాట దీనికి. సో చాలా హెవీగా ఉంటుంది ఇది, I mean weight ఎక్కువ ఉంటుంది. సో ఇదైతే బ్లౌజ్. నెక్స్ట్ ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటుంది అన్నమాట మొత్తం. సారీ, కింద మనకి బార్డర్ మోకాళ్ళ వరకు ఉంటుంది, అంటే కంచి బార్డర్ అంటారు కదా, సో ఆ టైప్ అనమాట. సో ఇదంతా స్కై బ్లూ, కింద ఇది వచ్చేసి మనకి పింక్ అనమాట బార్డర్. చాలా చాలా బాగుంటుంది. నేను మీకు పక్కన సైడ్లో పిక్స్ కూడా యాడ్ చేస్తాను, ఈ శారీ కట్టుకున్న తర్వాత ఎలా ఉంది అపియరెన్స్ అని చెప్పేసి చూడండి. సో ఇది ఏంటంటే మా సైడు శారీస్ కొంచెం లైట్ వెయిట్ ఉంటాయన్నమాట. కానీ కొంతమంది కొన్ని చోట్ల మాత్రం చాలా హెవీగా మందంగా ఉంటుంది క్లాత్. కానీ మా సైడ్ అలా కాదు, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా బాగుంటాయి పట్టు చీరలు అయితే మాత్రం. మీకు ఎవరికైనా పట్టు చీరలు కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటే let me know in the comment section. నేనైతే మీకు డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళేసి మీరైతే పర్చేస్ చేసేసేయచ్చు. సో ఇది ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీ. దీనికి వచ్చేసి నేను పళ్ళుకి టజిల్స్ ఇలా చేయించుకున్నాను అనమాట. నేను నేను మీకు మళ్ళీ చూపిస్తాను క్లియర్గా.
సో టజిల్స్ అన్నమాట ఇది కింద పళ్ళుకి. సో అది సో అది ఎంగేజ్మెంట్ శారీ. నెక్స్ట్ ఇది దీనికి వచ్చేసి ఫుల్ అంతా అంటే కంప్యూటర్ వర్క్ డిజైన్ చేయించుకున్నాను. దీనికి అన్ని మగ్గం వర్కే ఎందుకని చెప్పేసి కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను అనమాట. సో దీనికి వచ్చేసి హ్యాండ్ వచ్చేసి ఇలా బఫ్ హ్యాండ్ అనమాట దీనికి. సో ఇలా ఉంటుంది. సో ఇదంతా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్. ఈ శారీ ఏంటంటే I mean పెళ్ళికి కొద్ది రోజుల ముందు పసుపు కొడతామన్నట్టు మా సైడ్. సో అది పసుపు కొట్టేటప్పుడు కట్టుకున్న శారీ ఇది. ఎలా ఉంది? ఇది బాగుంది కదా, గ్రీన్ విత్ ఆరెంజ్. సో దీనికి వచ్చేసి మొత్తం శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. సో ఇలా ఉంటుంది. ఇది కింద బార్డర్, ఇదంతా పైన. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. అండ్ పళ్ళుకి నేను డిజైన్ చేయించుకున్నాను టజిల్స్, కనిపిస్తుందా? సో ఇలా ఉంటుంది, ఎలిఫెంట్స్ వచ్చి ఉంటాయి కింద కొంగుకి. సో ఇది ఇలా ఇలా చేయించుకున్నాను. చెప్పాను కదా మొత్తం అంతా మా సిస్టరే చూసుకుంది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అని చెప్పేసి. ఈ ఈ శారీ కట్టుకున్నా కూడా చాలా మంచి లుక్ ఉంటుంది. ఒక్క శారీనే కాదండి, అన్ని శారీస్ అలానే ఉంటుంది. నా పెళ్ళికైతే మా సైడ్, నా పెళ్ళికని కాదు కానీ మా సైడ్ పెళ్ళిళ్ళకు పెళ్ళి కూతురు చీరలు చూడనీకే పెళ్ళికి వస్తారన్నమాట ఆల్మోస్ట్. నెక్స్ట్ ఇంకొకటి, ఇది వచ్చేసి పెళ్ళికి ముందు ఎంగేజ్మెంట్ శారీ, పసుపు శారీ దంచేటప్పుడు చూపించాను కదా. సో ఇది వచ్చేసి ప్రధానం శారీ అన్నమాట. అంటే కూర్చునే ప్రధానంకి కూర్చునేటప్పుడు కట్టుకున్న శారీ. సో ఇది కూడా వచ్చేసి మనకి కంప్యూటర్ వర్కే. సో ఇలా ఉంటుంది. దీనికి హ్యాండ్ వచ్చేది కొంచెం డిఫరెంట్, ఇలా కట్స్ వచ్చి ఉంటాయి కదా. సో ఇలా ఇలా మధ్య మధ్యలో ఇలా హ్యాంగ్స్ పెట్టించుకున్నాను అనమాట, చెక్స్. సో ఇది అండ్ శారీ వచ్చేసి ఇది పింక్ విత్ మెంతి కలర్ అంటారు కదా, సో అది. నేనైతే మీకు ప్రతి శారీ కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుంది అపియరెన్స్ అని చెప్పేసి నేనైతే మీకైతే పిక్ అయితే యాడ్ చేస్తాను. సో ఇలా ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి కంచి బార్డరు. ఇది ఓవరాల్ అంతా పింక్. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట, మెంతి కలర్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా silver I mean I mean gold leaves బుట్ట వచ్చి ఉంటుంది. సో ఇది కూడా బాగుంది, ప్రతి శారీ బాగుందండి. అండ్ దీనికి వచ్చేసి టజిల్స్ డిజైన్ ఇలా, దీనికి కూడా కట్ వర్క్ పెట్టించుకున్నాను టజిల్స్కి, కనిపిస్తుందా మీకు? సో ఇలా ఇలా మొత్తం కట్ పెట్టి చేసుకునేసి టజల్స్ పెట్టేసుకున్నాను. సో అదొక శారీ. నెక్స్ట్ సో ఇది వచ్చేసి నా most favourite and memorable sari అనమాట ఇది. ఎందుకంటే ఈ శారీ వచ్చేసి పెళ్లి కూతురు అయ్యేసి ఫంక్షన్ హాల్కి వెళ్తాం కదా రిసెప్షన్కి, సో ఆ శారీ అనమాట ఇది. అమ్మ వాళ్ళు వేయించిన శారీ ఇది వచ్చేసి. ఇది మీరు కాస్ట్ కాస్ట్ నేనైతే చెప్పలేదు కదా ప్రతి శారీకి. ఈ శారీ ఎస్పెషల్గా వచ్చేసి ఇది వచ్చేసి శారీ ఒక్కటే వితౌట్ స్టిచ్చింగ్ వితౌట్ వర్క్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ పడింది శారీ. చాలా చాలా బాగుంది, చాలా హెవీ వర్క్ అనమాట ఇది. నేను కావాలని నాకు ఇంత హెవీది కావాలని చెప్పేసి చేయించు చేయించుకున్నాను. చాలా అంటే జర్దోసి వర్క్, not work ప్రతి ఒక్కటి మిక్స్ అయి ఉంటుంది. సో ఇది ఇది వచ్చేసి వర్క్ అనమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇదంతా కట్ వర్క్ మొత్తం. ఇది వచ్చేసి కంప్లీట్గా హ్యాండ్ బ్లౌజ్ ఓవరాల్ మొత్తం వర్కే ఉంటుంది. ఇదంతా హ్యాండ్, బ్యాక్, ఫ్రంట్ అనమాట. అండ్ దీనికి హ్యాండ్కి మీరు టజల్స్ చూస్తే మీకు రివర్స్లో కనిపిస్తుందా, డిపి అని ఉంటుంది అనమాట. అంటే మా హస్బెండ్ నేమ్లో ఫస్ట్ లెటర్, ఇది నా నేమ్లో ఫస్ట్ లెటర్ అనమాట. సో దీంతో వర్క్ చేయించాను ఇలాగా.
యాక్చువల్లీ ఈ ఐడియా కూడా మా సిస్టర్దే అన్నట్టు. మొత్తం అంతా ఏ టు జెడ్ తనే చూసుకుంది. అంటే నాకు పెద్దగా ఐడియా కానీ ఇంట్రెస్ట్ కానీ ఉండదు వీటి మీద. సో తనైతే కొంచెం బాగా, I mean ఏ శారీకి ఎలాంటిది బాగుంటుంది ఏంటి అని చెప్పేసి తనకి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో అలా మొత్తం అంతా తనే హ్యాండిల్ చేసింది అనమాట. ఇది వచ్చేసి వర్క్కి మీకు మధ్యలో బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, ఇది క్లాత్ కూడా కాదు, ఇది కూడా వర్కే. మొత్తం ఇది ఎంత కంప్లీట్ not work అనమాట. లోపల చాలా చాలా బాగుంటుంది, నేను మీకు చూపిస్తాను మళ్ళీ. సో ఇది ఇప్పుడు coming into the sari, gold and violet complete sari మొత్తం ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. నేను మీకు మళ్ళీ క్లియర్గా ప్రతి శారీకి చిన్న చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను పైన, మీరు చూదురు కానీ. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. రిసెప్షన్లో అంటే నైట్ కదా, ఆ లైట్స్ ఎఫెక్ట్స్కి చాలా అంటే చాలా ఎలివేట్ అయిందనమాట శారీ, చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం ఓవరాల్ కింద ఇలా వస్తుంది బార్డర్. నెక్స్ట్ మనకి పళ్ళు వచ్చేసి కంప్లీట్ గోల్డ్ కలర్ పళ్ళు. దీనికి టజల్స్ వచ్చి ఇది కూడా కంప్లీట్ ఫుల్ మగ్గం వర్క్తోనే చేయించాను అనమాట. కనిపిస్తున్నాయా టజిల్స్? ఇది కూడా అంత కంప్లీట్ అంత మగ్గం వర్క్, స్టోన్స్ అన్ని స్టోన్స్ బీడ్స్ అన్నీ యాడ్ అయి ఉంటాయి. సో అదనమాట నా ఫేవరెట్ శారీ అది. సో నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఓకే ఒక్కాకు సాంగ్యంకి కట్టుకున్న శారీ అనమాట. సో ఇది వచ్చేసి ఇది మగ్గం వర్క్ డిజైన్, హ్యాండ్కి మొత్తం ఇలా డిజైన్ వచ్చి ఉంటుంది. కింద హ్యాండ్ మొత్తం వర్క్ ఉంటుంది. చెప్పాను కదా, నా ప్రతి బ్లౌజ్ ప్రతి పట్టు చీర ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఆఫ్ వర్క్తో ఉంటుంది అనమాట. సో ఇది ఇది ఒక్కాకు సాంగ్యంకి బ్లౌజ్. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంటుంది.
ఇది గ్రీన్ విత్ పింక్ అన్నమాట, బాగుంది కదా. సో మొత్తం గ్రీన్ మీద సిల్వర్ కలర్ బుటాస్ వచ్చి ఉంటాయి, సిల్వర్ కలర్ డిజైన్. బార్డర్ వచ్చేసి ఇలా పింక్ ఉంటుంది. I mean ఇది పింక్ అంటే పింక్ కాదు, రోజ్ పింక్ అని చెప్పచ్చు. ఈ బార్డర్లో కూడా మనకి సిల్వర్ సిల్వర్ బార్డర్, బార్డర్లో మనకి ఇంకొక బార్డర్ వచ్చి ఉంటుంది అన్నమాట. పైన మొత్తం ఇలా ఉంటుంది శారీ. మనకి పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, ఇదంతా శారీ, ఇది పళ్ళు. బాగుంది కదా. ఇది వచ్చేసి మనకంతా హంసలు వచ్చి ఉంటాయి అన్నమాట కింద. అండ్ మీకు ఇది కూడా చూపిస్తాను ఆగండి. సో ఇలా హంసలు వచ్చి ఉంటాయి. దీనికి కింద శారీకి కింద టజిల్స్ అన్నమాట. ఇలా ఈ టజిల్స్. ఇది ఒక్కాకు సాంగ్యానికి కట్టుకున్న శారీ. బేసిక్గా మా హస్బెండ్ వాళ్ళ సైడ్ ఒక్కాకు ఒక్క ఒక్కాకు సాంగ్యాలు ఇవన్నీ ఏవి ఉండవు అనమాట వాళ్ళకి. వాళ్ళ పెళ్ళి కూడా గం గంట ముందే వెళ్ళేసి పెళ్ళి చేసుకొని వచ్చేస్తారు. అంటే వాళ్ళ సైడ్ కల్చర్ అలా ఉంటుంది. మాది రాయలసీమ కాబట్టి పెళ్ళి ఫుల్ హడావిడిగా అట్లా ఉంటుంది అనమాట. కానీ వాళ్ళ సైడ్ అలాంటివి ఏమి ఉండవు. ఈ ఒక్కాకు సాంగ్యము అవి ఇవి అసలు ఏవి లేవు వాళ్ళకి. నెక్స్ట్ శారీ వచ్చేసి, సో అది ఒక్కాకు సాంగ్యం తర్వాత నెక్స్ట్ తలంబ్రాల శారీ అనమాట. ఆ తలంబ్రాల శారీ వచ్చేసి మా సైడు మేమైతే ఉంచుకోము, చాకలోళ్ళకైతే ఇచ్చేస్తామన్నమాట మేము. ఆ శారీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. సో అంటే అది నార్మల్ పట్టు శారీ కాదు, అట్లా ఫ్యాన్సీ శారీ అనమాట. నేను పిక్ మీకు పిక్ అయితే యాడ్ చేస్తాను. సో అది నెక్స్ట్. సో పెళ్ళి అయిపోయిన తర్వాత అక్కడ నుండి మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, సో అక్కడ వ్రతం ఉండింది. సో సత్యనారాయణ స్వామి వ్రతము. సో దానికి కట్టుకున్న శారీ బ్లౌజ్ అనమాట ఇది, పర్పుల్ బ్లౌజ్. ఇది కూడా కంప్లీట్ అంతా మగ్గం వర్క్ అన్నమాట. కంప్లీట్ బ్లౌజ్ అంతా మగ్గం వర్క్. ఈ శారీ కూడా మనకి కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. నేను చెప్పాను కదా కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుందని. సో శారీ మొత్తం ఇలా పసుపు కలర్లో, ఎందుకంటే పసుపు తీసుకున్నా అంటే వ్రతానికి కదా, పసుపు it's kind of sentiment అనమాట. సో పసుపు తీసుకున్నా. సో దీనికి వచ్చేసి మనకి డిఫరెంట్గా పట్టు చీరలో ఇలా తబలాలు, వీణ, డోలు ఇవన్నీ వచ్చి ఉంటాయి అన్నమాట. సో బాగుంది కదా, ఇది కూడా కట్టుకున్నప్పుడు చాలా చాలా బాగుంది. దీనికి పళ్ళు వచ్చి ఇలా లావెండర్ వచ్చి ఉంటుంది అన్నమాట. ఇక్కడ మనకి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చిన్న చిన్న పికాక్స్ ఇలా వచ్చి ఉంటాయి పళ్ళు. సో పళ్ళు టజల్స్ వచ్చేసి ఇలా ప్రతి శారీకి కింద టజల్స్ అయితే చేయించుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. అన్ని శారీస్ అన్నీ బాగుంటాయండి. సో అది వ్రతానికి కట్టుకున్న శారీ అన్నమాట. సో వ్రతం అయిపోయిన తర్వాత ఒక అమ్మ వాళ్ళు వ్రతంలో కూర్చున్న తర్వాత చీర పెడతారు కదా, బట్టలు పెడతారు కదా నాకు మా హస్బెండ్కి. సో అమ్మ వాళ్ళు పెట్టిన శారీ అన్నమాట. నెక్స్ట్ సో ఇది వచ్చేసి బ్లౌజ్. మీరు అబ్జర్వ్ చేశారా, ప్రతి బ్లౌజ్ ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి హ్యాండ్ మొత్తం, ఇది వచ్చేసి వంకీ మోడల్ అన్నమాట. బ్లౌజ్ వర్క్ కింద కింద ఇలా ఉంటుంది. సో ఇలా హ్యాంగింగ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇది సో అది ఇది వచ్చేసి ఈ శారీ మనకి పెసర గ్రీన్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్. ఇది పళ్ళు. ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీనికి కూడా టజిల్స్ ఉంటాయి. సో దీనికి టజిల్స్ ఇలా చేయించుకున్నాను, పెసర గ్రీన్. సో అది అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా వ్రతం అయిపోతూనే. సో ఇది కూడా అమ్మ వాళ్ళు తీసిన శారీ అన్నమాట. ఇది కూడా అసలు ప్రతి బ్లౌజ్ ప్రతి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుందండి. ఇది హ్యాండ్ చూసారా వర్క్ ఇలా ఉంటుంది అన్నమాట. హ్యాండ్ మొత్తం హ్యాండ్ స్టార్టింగ్ నుంచి మనకి వేసుకుంటే ఇలా వస్తుంది. ఇదంతా మీకు క్లాత్ క్లాత్ అనుకుంటున్నారు, ఇది ఆరెంజ్ పింక్ మధ్యలో ఉంది కదా, ఇది క్లాత్ కాదు. ఇది ఇది ఎంత కంప్లీట్ వర్క్. ఈ మధ్యలో కూడా ఫిల్ చేసింది కూడా కంప్లీట్ అంతా not work అన్నమాట. సో అది ప్రతి దానికి హ్యాంగింగ్స్ అయితే పెట్టించుకున్నాను. సో ఇది వచ్చేసి ఏంటంటే నెక్ పాట్ నెక్ అనమాట. ఇది సో ఇలా పాట్ నెక్ ఇది. ఇది బ్లౌజ్, I mean sari వచ్చేసి సపోటా కలర్ అంటారు కదా, సో సపోటా colour, it's kind of pastel colour, చాలా చాలా బాగుంటుంది ఇది కూడా. సపోటా కలర్కి ఇలా orange orange pink mix mixed కలర్తో ఇలా బార్డర్ వచ్చి ఉంటుంది. సో ఇది దీని టజిల్స్, ఈ శారీ మొత్తం ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది అన్నమాట. బాగుంది కదా, ప్రతిదీ బాగుంటుంది. అయ్యో శారీస్ గురించి చెప్పుకుంటే. దీని టజిల్స్ ఇలా ఉంటాయి. నేను మీకు మళ్ళీ ప్రతి ఒక్క ఒక్కొక్క శారీ క్లియర్గా చూపిస్తాను. సో అది అది అయిపోయింది కదా. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి నేను ప్రధానంకి కూర్చున్నప్పుడు మా అత్త వాళ్ళు నాకు ఒళ్ళో పెట్టిన శారీ అన్నమాట ఇది. సో మా అత్త వాళ్ళు పెట్టిన శారీ అంటే వాళ్ళు ఏం తీసుకొచ్చి ఇవ్వలేదన్నమాట. సో శారీస్ నాకు నచ్చినవి నేను తీసేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఎంగేజ్మెంట్ రోజే నాకైతే శారీస్ తీసుకోమని చెప్పేసి I mean ఎంతైతే అనుకున్నామో అంత ఇచ్చేసారనమాట. మేము వెళ్ళేసి షాపింగ్ చేసేసుకున్నాం. సో ఇది వర్క్, ఇది కూడా కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. సిమెంట్ సిమెంట్ కలర్కి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇది ఆల్ ఓవర్ వర్క్. సో ఇది వచ్చేసి డిఫరెంట్. ఇది వచ్చేసి ఏం ప్యాటర్న్ అంటే మనకి పైన షోల్డర్ దగ్గర వర్క్ వచ్చి ఉంటుంది, కింద వచ్చి ఉంటుంది, మధ్యలో చిన్న చిన్ని చిన్ని బుటీస్ వచ్చి ఉంటాయి అన్నమాట దీనికి. సో ఈ వర్క్ అయితే ఇది ఇది కూడా నాకు చాలా చాలా ఇష్టం శారీ. సో శారీ మొత్తం ఇలా ఉంటుంది. మనకి పైన సిమెంట్ కలర్, కింద వచ్చేసి మనకి స్కై బ్లూ. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా బాగుంటాయి శారీస్ మాధవరంలో. మీరు ఖచ్చితంగా ఎవరైనా I mean try చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి వెళ్ళి, మీకైతే చాలా నచ్చుతాయి. సో దీని టజల్స్ వచ్చేసి ఇలా మన రింగ్స్ రింగ్స్ మోడల్ అనమాట. ఇలా రింగ్స్ ఇలా రింగ్స్ ఇచ్చారు దీనికి.
టజిల్స్. సో ఇది నా పట్టు చీరల కలెక్షన్, పెళ్లి పట్టు చీరలు. అండ్ నాకు వచ్చేసి నా దగ్గర నా విషయం ఏంటంటే, మనకి చాలా కైండ్ ఆఫ్ పట్టు చీరలు ఉంటాయి కదా, కంచి పట్టు, కాంజీవరము, కుబేరా, సాముద్రిక పట్టు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, వెంకటగిరి పట్టు ఇలాంటివన్నీ. సో అలాంటి ఎన్ని టైప్ ఆఫ్ పట్టులు ఉన్నాయో అన్ని టైప్స్ ఆఫ్ పట్టు చీరలు నా వార్డ్రోబ్లో ఉండాలని చెప్పేసి నాకు అదొక డ్రీమ్ అనమాట. సో కట్టుకునేది కట్టుకోనేది తర్వాత విషయం, ఆబ్వియస్లీ ఉంటే కట్టుకుంటాం అనుకోండి. బ్లౌజెస్ పేరప్ చేసుకుంటాం ఒక శారీకి ఇంకొక శారీకి. అలా కొంతమంది అనుకుంటారు అసలు పట్టు చీరలు ఎందుకు వేస్ట్, ఒకసారి కట్టినా మళ్ళీ కట్టుకోము అని చెప్పేసి. సో అది మనకి దాన్ని ఆ శారీస్ని బ్లౌజెస్ని ఎలా యూస్ చేయాలి, ఏంటి, I mean ఎలా పేరప్ చేసుకోవాలి, ఎలా కట్టుకోవాలి అని చెప్పేసి నాలెడ్జ్ లేని వాళ్ళే అలాంటి మాటలు మాట్లాడతారనమాట. మన దగ్గర బ్లౌజెస్ ఉంటే ఒక శారీ మీదకి ఇంకొక శారీకి మ్యాచ్ చేసుకోవచ్చు, పేరప్ చేసుకోవచ్చు, అలా చాలా విధాలుగా చేసుకోవచ్చు అనమాట. ఈ పెళ్లి చీరల టైంలో మా సైడు మా సైడ్ వాళ్ళు కాదు కానీ చాలామంది చాలామంది కాదు ఒకరిద్దరు అన్నారనమాట, ఒకసారి కట్టుకున్న చీరలు మళ్ళీ కట్టుకోము, వేస్ట్, ఇంత డబ్బులు, అసలు ఇంత హెవీ హెవీ అని చెప్పేసి. వాళ్ళకి బేసిక్గా నాలెడ్జ్ ఉండదు, ఎలా పేరప్ చేసుకోవాలి, ఎలా కట్టుకోవాలి, ఎలా డిజైన్ చేసుకోవచ్చు బ్లౌజెస్తో అని చెప్పేసి. సో ఇది మన దగ్గర ఉండాలి కానీ చాలా చాలా రకాలుగా మనం అయితే పేరప్ చేసేసుకోవచ్చు. సో ఇది నా ప పెళ్ళి పట్టు చీరల కలెక్షన్ అన్నమాట. ఇంకా పట్టు చీరలు కొనుక్కుంటాను, కొనుక్కున్నప్పుడు నేను మీకు మళ్ళీ ఒక్కొక్కటి వీడియోలో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. సో ఎంతమందికి చీరలు పిచ్చి ఉంది చెప్పండి, let me know in the comment section.